ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్నంలో ప్రతీ నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల పదకొండవ తారీఖున మరి కొత్త బస్ స్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ప్రతీ నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనే అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ మధ్య ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో జరిగిస్తున్నారు కనుక మరి మీరందరూ కూడా కుటుంబాలు సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి దైవ దీవెనలు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక